మాధవరం కురవపల్లి నుంచి సుడ్డుపల్లి రాసమలపల్లికి సాంగ్యం పోతున్నారు. శిబ్యాల దగ్గర బండి అప్సెట్ అయిపోయింది. సుమారు పద్దెనిమిది మంది గాయాలు గాయాలైనాయి. గవర్నమెంట్ హాస్పిటల్కి వచ్చినాము. గవర్నమెంట్ హాస్పిటల్లో డాక్టర్ ఒక్క డాక్టర్, డ్యూటీ డాక్టర్ ఒక డాక్టర్ ఉన్నాడు. అక్కడ సిబ్బందిని అడిగితే మీ దిక్కుని కాడ చెప్పుకోపోండి, డాక్టర్లు పిలిపించమంటే మీ దిక్కుని కాడ చెప్పుకోపోండి అంటున్నాడు. అసలు రెస్పాన్స్ లేదు హాస్పిటల్లో. వంద పడక గదుల హాస్పిటల్ అన్నారు కానీ ఆ హాస్పిటల్లో ఒక్క డాక్టర్ ఉన్నారు. ఇంతమంది దెబ్బలు తాకితే కూడా ఒక్క డాక్టర్ వచ్చినాడు. ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేదు. చాలామందికి ప్రాణాపాయాలు ఉన్నారు. చాలామంది కడపకి వెళ్ళారు. ఇంకా మిగతా పేషెంట్లు అందరూ చుట్టుపక్కల ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళారు. చాలామందికి కాళ్ళు చేతులు ఇరిగాయి, తలకు దెబ్బలు తగిలినాయి, ఫ్రాక్చర్ ఎక్కడంటే అక్కడ ఫ్రాక్చర్లు అయినాయి, ముఖాలకు దెబ్బలు తగిలినాయి, ఎక్కడంటే అక్కడ దెబ్బలు తాకినాయి. ఎవరు డాక్టర్ అయితే పట్టించుకోలేదు. ఈ రాయచోటి హాస్పిటల్ ప వంద పడక గదుల హాస్పిటల్ అన్నారు కానీ ఎవ్వరు డాక్టర్ లేరు హాస్పిటల్లో. పద్దెనిమిది మందికి సుమారు పద్దెనిమిది మందికి గాయాలు అయినాయి. ఎవ్వరు డాక్టర్ రాలేదు. చాలాసేపు కనీసం నలభై ఐదు నిమిషాలు యాభై ఐదు యాభై నిమిషాల తర్వాత ఒక్క డాక్టర్ వచ్చాడు. అది కూడా కాంపౌండరు. ఒక్కరికి కూడా ఇంజక్షన్ వేయలే, ఒక టీటీ కానీ ఏమే కానీ ఓన్లీ బ్యాండేజ్ మాత్రం కడుతున్నారు అంతే. ఏం ప్యాచలైనా ఎక్స్రే కానీ ఏమే కానీ ఒక్క ట్రీట్మెంట్ కూడా ఇవ్వలే ఒక్క పేషెంట్కి కూడా. ఓన్లీ బ్యాండేజ్ కడుతున్నారు అంతవరకే, ఇంకా మిగతా ఏం చేయట్లేదు. తర్వాత డాక్టర్ వచ్చి మీ ఇష్టం వచ్చిన చెప్పుకోపోండి, మీ ఆడుంటే అటు మీకు ఏం కావాలో చేసుకోపోండి అంటున్నారు. ఎవరు ఫోటో ఉన్న డాక్టర్ ఫోటో ఉంది, వీడియో తీస్తాము. డాక్టర్ పేరు అయితే అక్కడ అడిగితే, స్టాఫ్ని అడిగితే డాక్టర్ పేరు ఎవరు చెప్పట్లేదు. డాక్టర్లు కూడా ఎవరు రెస్పాన్స్ అవ్వలే.
ఎమర్జెన్సీకి అయితే.
సుమారు పద్దెనిమిది మందికి దెబ్బలు తాకినాయి. ఒక్క ఒక్క డాక్టరు ఎంతమందికి ఏం చేస్తాడు? ఓన్లీ బ్యాండేజ్ చేస్తున్నారు అంతే, బ్యాండేజ్ చేసి పంపించేస్తున్నారు. చాలామందికి చేతులు ఇరిగినాయి, కాళ్ళు ఇరిగినాయి. ఎవరైతే పట్టించుకోవట్లే, డాక్టర్ ఎవరు పట్టించుకోవట్లే ఇంత పెద్ద హాస్పిటల్లో.